Welcome to JANABHERI NEWS. అభివృద్ధి చేస్తా ఆదరించండి మాజీ మంత్రి అమర్. గ్రామాల అభివృద్ధి తన బాధ్యతని ఎన్నికలలో తనను ఆదరించి గెలిపిస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి దిశలో తీసుకెళ్తానని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పెద్ద పంజాని మండలం చామనేరు పంచాయతీ పరిధిలోని బండకుంట, గోనమాకులపల్లి, చామనేరులలో ఇంటింటికి తెలుగుదేశం బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి శనివారం పర్యటించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ విజయ్ భాస్కర్ రెడ్డితో పాటు మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు. మునుపెన్నడూ లేని విధంగా పంచాయతీలోని అన్ని గ్రామాల ప్రజలు వారికి అపూర్వ స్వాగతం తెలియజేశారు. అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధులైన మాజీ ఎంపీటీసీలు వెంకటేశులు, అమరావతిలతో పాటు మూడు గ్రామాలకు చెందిన వైకాపా నేతలందరూ భారీ సంఖ్యలో మాజీ మంత్రి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ ఎన్నికలలో చామనేరు పంచాయతీలో అత్యధిక మెజార్టీ తప్పక తీసుకొస్తామని ఈ సందర్భంగా వారందరూ ఆయనకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఆనంద్, ప్రధాన కార్యదర్శి చలపతిలతో పాటు నాయకులు, కార్యకర్తలు మరియు జనసేన నాయకులు దిలీప్, శివ, నాగరాజు, చైతన్య, చందు తదితరులు పాల్గొన్నారు.
అమర్నాథ్ రెడ్డి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం, విజయ్ భాస్కర్ రెడ్డి నాయకత్వం, విజయ్ భాస్కర్ రెడ్డి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
రెడ్డప్ప రెడ్డి నాయకత్వం, రెడ్డప్ప రెడ్డి నాయకత్వం.
పద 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 సైడ్ ఉండి
ఏ ఏది గుర్తురా మందే?
రండి, ఎన్నికండి రా.
ఓయ్ అమ్మయ్య, ఏ గుర్తు మందే?
సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తు. అది ఇంకేడు వేరే గుర్తుకొద్దమ్మా. ఎంత రెండు గుర్తులు సైకిల్ కాయాలని చెప్పు. గోనమాకలపల్లిలో మీరు గుర్తు చెప్తే వాళ్ళకి తెలియదా? మొన్న ఏమనింది అంటే ఇంకా ఏం చెప్పలేదు అన్న, నాకేం తెలియదు.
పెద్ద
సైకిల్
వదినా సైకిల్కి వెళ్ళి అమరన్నకి ఏడా రాలేదు ఇంకా. వస్తాడు వస్తాడు.
వస్తే చెప్పు మా ఇట్లా.